అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఇక ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించినటువంటి జీతాలపైన ఒక వార్త అయితే చక్కర్లు కొడుతుందండి. ఆ వార్త సంబంధించినటువంటి పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. ఇక వివరాలు కనుక వెళ్ళినట్లయితే, ప్రభుత్వ ఉద్యోగులకు అలర్ట్, త్వరలో భారీగా పెరుగుతున్న జీతాలు. అయితే శాలరీ హైక్ కోసం ఎదురు చూస్తున్న చాలా కాలంగా ఇక ప్రభుత్వ ఉద్యోగులకు సంఘాలంలో ఇక ఎనిమిదవ వేతన సంఘం అంటే ఎయిత్ పే కమిషన్ ఏర్పాటు కోసం డిమాండ్ చేస్తున్నాయన్నమాట. అంతేకాకుండా ఇక చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఒకటిన అంటే ఈ సంవత్సరం ఇక ప్రవేశపెట్టనున్న రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో ఎనిమిదవ వేతన సంఘం ప్రకటిస్తారని ప్రభు ఇక భావిస్తున్నారనమాట. అయితే ఇక ఇదే కనుక జరిగితే కోట్లకు పైగా ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు జీతం పదవీ విరమణ పొందిన వారికి పెన్షన్ భారీగా పెరిగే అవకాశం అయితే ఉన్నాయన్నమాట. అయితే భారత ప్రభుత్వం ఒక ఉద్యోగులకు జీతాలకు ఇక అలవెన్సులు, పెన్షన్లు అంచనా వేయడానికి లేదా ఇక సవరించడానికి ప్రతి పది సంవత్సరాలకు ఒక కొత్త పే కమిషన్ ఏర్పాటు చేస్తుంది. మొదటి వేతన సంఘం పంతొమ్మిది వందల నలభై ఆరులో ఏర్పాటైంది. ఇప్పటి ఇప్పటి నుంచి ఇక ఇప్పటి వరకు ఏడు వేతన సంఘాలు అయితే ఏర్పాటయ్యాయన్నమాట. అయితే ఈ కమిషన్ సిఫార్సుల అనేక ఆర్థిక సూచికలు ముఖ్యంగా ఇక ద్రవ్యోల్బణంపై ఆధారపడి అయితే ఉంటాయన్నమాట. అంతేకాకుండా అయితే రెండు వేల పద్నాలుగులో ఏర్పాటైన ఏ ఏడవ వేతన సంఘం సిఫార్సుల మేరకు ఇక రెండు వేల పదహారులో కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు జీతాలు ఇరవై మూడు శాతం అయితే పెంచి పెంచడం జరిగిందనమాట. అంతేకాకుండా ఇక చూసుకున్నట్లయితే ఇక ఎక్కువగా ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఉంటే జీతాలు భారీగా పెరుగుతాయి. కొత్త వేతన సంఘం ఏర్పాటుకు సంబంధించిన ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ప్రకటన అయితే రాలేదన్నమాట. అయితే రాబోయే బడ్జెట్ సెషన్లో ప్రభుత్వం ఎనిమిదవ పే కమిషన్ ప్రకటించవచ్చని నివేదికలు వస్తున్నాయి. ఈ నిర్ణయం దేశవ్యాప్తంగా లక్షలాది మంది ఉద్యోగులకు ఆర్థిక ఉపశమనం అయితే కలిగిస్తుందన్నమాట. అయితే ఈ సంవత్సరంలో ఎనిమిదవ పే కమిషన్ ఏర్పాటు కాబోతుందన్నమాట. ఇంకా అధికారికంగా ప్రకటన అయితే రాబోలేదు. ఇంకా ఫిబ్రవరి ఒకటి నుంచి వచ్చే బడ్జెట్లో ప్రవేశపెట్టే అవకాశం అయితే ఉన్నట్టు మనకైతే ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్నమాట. ఇక చూడాలి మరి ఇక ఎనిమిదవ పే కమిషన్లో మనకు ఎంత శాతం జీతాలు అయితే పెరుగుతాయి, మనకు ఎంత శాతం ఇక లాభాలు పొందుతామనేది ఇక వేచి చూడాలండి. ఇక సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు ముఖ్యమైన అప్డేట్ అండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. Thanks for watching.